అయితే ఒకసారి ఒక ఈ వార్త చూద్దాం. యూత్ గురించి రాశారు, పైగా అందరూ ఇప్పుడు ఫేస్ చేస్తున్న సమస్య ఇది కాబట్టి ఒకసారి చూద్దాం మనం దీని గురించి. కునుకులేని రాత్రులు, కుదురులేని ఉదయాలు, యువతను నిర్వీర్యం చేస్తున్న morning sickness. ఒక ఉదయం మనలో ఉత్సాహాన్ని నింపచ్చు, ఒక ఉదయం మనల్ని నిర్వీర్యంగా ఉంచవచ్చు. అది ఎలా ఉంటుందో నిర్ణయించేది మునుపటి రాత్రే అంటండి. తేజస్వి ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతుంది. అసైన్మెంట్ల కారణంగా రాత్రి పొద్దుపోయే వరకు నిద్ర ఉండటం లేదు. ఉదయాన్నే నిద్ర లేవడం కష్టతరం అవుతుంది. కొద్ది రోజులుగా మునుపటి ఉత్సాహంలో కనిపించట్లేదు. జ్ఞాపక శక్తి తగ్గుతుంది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే మార్నింగ్ సిక్నెస్గా గుర్తించారంటండి. మనిషి రక్తంలో ఆల్కహాల్ శాతాన్ని బ్లడ్ ఆల్కహాల్ కాన్సన్ట్రేషన్లో కొలుస్తారు. డ్రైవింగ్ చేసే వాళ్ళలో B S C zero point zero three శాతం దాటకూడదని నిబంధనలు ఉన్నాయి. కానీ పదిహేడు గంటలు నిద్రపోతే zero point zero five percent అవుతుందంటండి. అంటే మనం మందేస్తే బాడీలో ఎట్లా ఆల్కహాల్ అయితే కలుస్తుందో అట్లా కలుస్తుందంట అది. ఇక నాలుగు రోజుల పాటు ఐదు గంటల చొప్పున మాత్రమే నిద్రపోతే జీరో పాయింట్ జీరో సిక్స్కి పెరుగుతుందంట అది. ఏకదాటి ఇరవై నాలుగు గంటలు మేలుకొని ఉంటే జీరో పాయింట్ వన్ జీరో అంటే ఇక మీరు పోతారు, దగ్గరలోనే ఉంటుంది అనమాట. నిద్ర అంత ఇంపార్టెంట్. సూర్యోదయం కన్నా ముందే నిద్ర లేవటం, హాయిగా చదువుకోవటం, సాయంత్రం అయితే ఆటలు పాటలు, రాత్రి పెందలాడే నిద్ర, ఇవన్నీ గతకాలం స్మృతులు. స్కూల్ కాలేజీలో తీవ్రమైన పోటీ, ఒత్తిడి, ఆడుకునే సమయం కూడా లేకపోవటం, రాత్రి ఎప్పుడు నిద్రపోతామో ఏ సమయానికి నిద్రలేస్తామో కూడా చెప్పలేని పరిస్థితి పిల్లల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. సర్కేడియన్ రిథమ్ అస్తవ్యవస్థపై రకరకాల సమస్యలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా వారి జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది, శరీరం చురుకుదనాన్ని కోల్పోతుంది. ఈ స్థితినే డిలేడ్ స్లీప్ ఫేజ్ సిండ్రోమ్ లేదా మార్నింగ్ సిక్నెస్గా చెప్తారంటండి. కారణాలు ఏంటంటే బాగా రాత్రి వరకు ఫ్రెండ్స్తో చాటింగ్లు, స్క్రీన్ చూడటంతో ఎడతెగని ఆలోచనలు చుట్టుముట్టి ఓ పట్టా నిద్రపట్టదు. ఇది ఫస్ట్. మన జీవితం సర్వనాశనం అయిపోయి సంకనాగిపోవడానికి కారణం ఏందా అంటే ఫోనే. ఏ రోగం అన్నా తీసుకోండి, అల్టిమేట్గా తిరిగి తిరిగి ఫోన్ దగ్గరికే వస్తుంది అది. ఏనీ రోగం. విద్యా సంస్థల సమయాలు, వాటి దూరం కారణంగా తీవ్ర అలసటకు గురవుతున్నారు. అసైన్మెంట్ల ఒత్తిడితో నాణ్యమైన నిద్రకు దూరం అవుతున్నారు. నిజంగా నేను చూశాను, అక్కడ ఒక దగ్గర పిల్లలు ఇరవై కిలోమీటర్లు పోతున్నారు బస్సులో. ఎందుకురా నాయనా మీది ఏమన్నా లేవా అంటే అక్కడ స్కూల్లో బాగుంటుంది మా పిల్లలకి, అది ఇంటర్నేషనల్ స్కూలు, అక్కడ డైరెక్ట్గా బ్రెయిన్ ఓపెన్ చేసి బ్రెయిన్లో పోస్తారు చదువు చదువుకొని వస్తారు పిల్లలు, అందుకని మేము అక్కడ లక్ష రెండు లక్షలు కట్టి మా పిల్లల్ని అక్కడ బానిసలుగా చేర్చామని చెప్తున్నారు తల్లిదండ్రులు. తల్లిదండ్రుల పైత్యం పిల్లల జీవితానికి నష్టం అవుతుంది.
చిన్న వయసులో నిద్రలేమి ఎక్కువగా ఉన్నవారు అబ్స్ట్రక్టివ్ స్లీప్ ఆప్నియా వంటి వ్యాధులు బారిన పడుతున్నారంట. నిద్రలేమితో మెదడులోని కొన్ని భాగాల పనితీరు మారుతున్నట్టు అధ్యయనాలు చెబుతున్నాయి. దీంతో భావోద్వేగాల నియంత్రణ పట్టుతప్పుతుంది. అందుకే మీరు గమనిస్తే ఈ మధ్యకాలంలో ఆత్మహత్యలు చిన్నపిల్లలు ఎక్కువైపోయినాయి, చిన్న అంటే యూత్లు ఎక్కువైపోయినాయి. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళ చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, ఆవేశాలు. ఏదో టీవీ రిమోట్ ఇవ్వలేదనో, చికెన్ పెట్టలేదనో, లేకపోతే గర్ల్ ఫ్రెండ్ బ్లాక్ చేసిందనో, చిన్న చిన్న కారణాలకు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఎక్కువైపోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో రాత్రి భోజనాన్ని ఏడున్నరలోగా ముగించాలని వైద్యులు చెప్తున్నారు. కానీ చాలా కుటుంబాల్లో ఇది జరగట్లేదు. మనం పదకొండు పన్నెండు తినేవాళ్ళు ఎక్కువ, కానీ ఏడున్నరలో తినేవాళ్ళు ఎవరైనా ఉన్నారండి మన దగ్గర? యువత అయితే పార్టీలని, అసైన్మెంట్లని రాత్రి పొద్దుబేద కాలక్షేపం చేస్తున్నారు. ఇలా ఆలస్యంగా తినటం జీవక్రియపై దుష్ప్రభావం చూపుతుంది. యువకులుగా ఉన్నప్పుడు దీని ప్రభావం పైకి కనిపించకున్నా దీర్ఘకాలంలో చాలా నష్టం జరుగుతుంది. జీర్ణక్రియ నెమ్మదించడంతో శరీరంలో కొవ్వు నిల్వలు పెరిగి చిన్న వయసులోని ఊబకాయం, డయాబెటీస్, రక్తపోటుతో పాటు ఈ మధ్య హార్ట్ అటాక్లు కూడా వస్తున్నాయి విపరీతంగా. కొవ్వు ఎక్కువగా ఉండే పదార్థాలు రాత్రిపూట తక్కువగా తిన్నా కూడా జరిగే నష్టం ఎక్కువ. అమెరికాలో మూడింట ఒక వంతు పెద్దవారు మెటబాలిక్ సిండ్రోమ్ బారిన పడని అధ్యయనం చెబుతుంది. భారత్లోని ఈ తరహా బాధితుల సంఖ్య క్రమేణా పెరుగుతుందంట. సో ఏం చేయాలంటే బాడీకి సన్లైట్ పడాలి. ఉదయం పూట ఒంటికి ఎండ తగిలిన వారికి మెలటోనిన్ హార్మోన్ బాగా ఉత్పత్తి అవుతుందంట. దీంతో ఇలా పడుకోగానే అలా నిద్ర పట్టేస్తుంది. ఎండ వెలుగు తాకినప్పుడు మెదడులోని సెరటోనిన్ హార్మోన్ విడుదలవుతుంది. ఫలితంగా ఆనందం, సంతోషం కలగజేసే ఎండార్ఫిన్ల స్థాయి పెరుగుతాయి. మనసు ఉల్లాసభరితం అవుతుంది. ఆందోళన, ఉద్రిక్తత తగ్గి మానసిక ప్రశాంతత చేరుతుంది. ఏకాగ్రత కూడా పెరుగుతుందంట. దీంతోపాటు మనిషి ఎదుగుదలకు అత్యవసరమైన విటమిన్ డి శరీరానికి సూర్యరశ్మి నుంచి సహజంగా వస్తుంది. శరీరంలో దాదాపు మూడు వేల జన్యువులపై ఇది ప్రభావం చూపుతుంది. కాల్షియాన్ని శరీరం సక్రమంగా తీసుకొని ఎముకలు బలోపేతమయ్యేలా చూస్తుంది. రోగనిరోధక శక్తి పుంజుకోవటంలోనూ విటమిన్ డి కీలక పాత్ర పోషిస్తుంది. క్యాన్సర్ దరిచేరకుండా కాపాడుతుంది. సూర్యరశ్మి సమక్షంలో కాల్సిటోనిన్ జీన్ రిలేటెడ్ సిజిఆర్పి విడుదలవుతుంది. ఇది చాలా రకాల సైటోక్లైన్లు నియంత్రిస్తుందంట. కాబట్టి ఏంటంటే కాస్త అప్పుడప్పుడైనా పొద్దున పూట బయట తిరగండి. ఆరింటికి లేచో, సండేస్ అయినా వీక్లీ ఒకరోజైనా ఆరింటికి లేచి సిక్స్ టు ఎయిట్ బయట వాకింగ్ చేయటము, లేకపోతే ఎండలో క్రికెట్ అన్న ఆడండి నాయన. క్రికెట్ ఆడండి పొద్దున్నే పోయి కాస్త. చిన్నప్పుడు మనం సండే వచ్చిందంటే ఆరు గంటలకే బ్యాట్ పట్టుకొని పోతుండే. ఇప్పుడు పిల్లలు సండే వస్తే ఏమవుతుంది, ఆరు గంటలకి ఫోన్ తీసుకొని కూర్చుంటున్నారు. ఫోన్ తీసుకొని మొన్న అతను పాపం ఎవరు కేతిరెడ్డి ఒక పోతా పోతా మార్నింగ్ వాక్కి పోతా ఉంటాడు అప్పట్లో. పాపం పోతుండే ఆయన పిల్లల్ని అడిగా, ఏరా ఇంత లావయ్యో గేమ్స్ ఆడతలేరు అంటే మమ్మీ ఫోన్ ఇస్తలేదు అంటున్నాడు అంట ఆడు పిల్లోడు. అంటే ఇవాళ రేపు పిల్లలకి గేమ్స్ అంటే కేవలం ఫోన్లో మాత్రమే. మన చిన్నప్పుడు మన దగ్గర ఉన్నాయండి ఈ ఫోన్లు? మన చిన్నప్పుడు కనీసం నైంటీస్ కిడ్స్కి తెలుస్తుంది, చిన్నప్పుడు కనీసం వీడియో గేమ్స్ కూడా ఉండే కాదు మన ఇళ్ళల్లో. ఎవడో ఒకడి దగ్గర బాగా రిచ్గా అంటే ఎవడైతే ఉంటాడో వాడి దగ్గర వీడియో గేమ్స్ ఉండేవి. మన దగ్గర వీడియో గేమ్స్ కూడా ఉండేవి కాదు చిన్నప్పుడు. మనకి పొద్దున్న లేస్తే రాత్రి పడుకునే వరకు, పొద్దున్న లేవగానే క్రికెట్కి పోతుండే. అప్పట్లో క్రికెటే కదా ఎక్కువ ఆడేవాళ్ళం మనందరం. సాయంత్రం దాకా క్రికెట్ ఆడేవాళ్ళం. సాయంత్రం ఇంటికి వచ్చాక ఒక నాలుగైదు ఇంటికి ఇంటికి వచ్చి మళ్ళీ తినేసి మళ్ళీ పోయి మళ్ళీ ఈ వాటిని ఏమంటారు, ఈ దొంగ పోలీస్ ఆటలు, లేకపోతే ఒంగోలు దూకుళ్ళ ఆటలు, లాంగ్ జంపులు, ఖోఖోలు, కబడ్డీలు, వాలీబాల్స్, ఇట్లాంటి ఆటలు చాలా ఆడుతుండేవాళ్ళం అప్పట్లో. మనందరం మన జీవితం అంతా మట్టిలోనే పెరిగేవాళ్ళం, మనం లేమో ఆరోగ్యంగా. ఇప్పుడు పిల్లలకి తెలుసా అసలు ఖోఖో అనేది ఉందా స్కూల్స్లో? లాంగ్ జంపు, ఈ ఒంగులు దూకులు ఇట్లాంటివి ఉన్నాయా అసలు ఇప్పుడు ఏడన్నా పిల్లలకి తెలుసా ఇవి కనీసం? మీ పిల్లల భవిష్యత్తు మీరే నాశనం చేస్తున్నారు, గుర్తుపెట్టుకుని తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా. సరే, మరి పడుకోనే ముందు ఏం చేయాలి అంటే ఈ సమస్యను అధిగమించేందుకు హాయిగా నిద్రపోవటమే మేలు. లేదంటే అది చికిత్సల వరకు వెళ్తుంది. ఒక్కసారి ట్రీట్మెంట్కి అలవాటు పడ్డదా బాడీ, గతం మీ జీవితం సర్వనాశనం, జీవితాంతం మందులు వాడుతూనే ఉండాలి. ఆ షుగర్ లాంటివి వచ్చిందంటే అయిపోయినట్టే, మీరు ఇక దేనికి పనికిరారు. మీరు అర్థం చేసుకోండి, షుగర్ వస్తే దేనికి పనికిరారు మీరు. పడుకోవడానికి కనీసం గంట ముందు మొబైల్స్, టీవీలు, ఇతర ఎలక్ట్రిక్ డివైజులు కట్టిపెట్టాలి. రోజు ఒకే సమయానికి పడుకోవటం లేవటం అలవాటు చేసుకోవాలి. వ్యాయామం, శారీరక శ్రమతో కంటి నిద్రపడుతుంది. ఆటలు కూడా బాగా మేలు చేస్తాయి. ధ్యానం, యోగా, ప్రాణాయామాలతో మనసు కుదురుగా ఉంటుంది. ఈ స్థితి నిద్రకు నాణ్యమైన నిద్ర పడుతుందంట. అంటే ఏ రోగానికైనా, మన మనుషులకు వచ్చే ఏ రోగానికైనా ఫైనల్ ట్రీట్మెంట్ ఏంటంటే సరైన నిద్రపోవటం. రాకుండా ఆపాలి. ఏ రోగాన్నైనా వచ్చిన తర్వాత బాధపడే ఉపయోగం లేదండి, రాకుండా ఆపగలగాలి. మనకి ఇలాంటి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే చక్కగా నిద్రపోవాలి. ఆరు ఎనిమిది గంటలు ఏడు గంటలు నిద్రపోవాలి. కాస్త బాడీకి అలసట చెప్పాలి. అంటే ఎక్సర్సైజులు చేయటమో, ధ్యానం చేయటమో, యోగా చేయటమో, కొంచెం కొంచెం ఏమైనా గేమ్స్ ఆడతామో ఇట్లాంటివి చేయాలి. ఏమీ చేయకుండా అట్ట బాయిలర్ కోళ్ళలా కూర్చుంటా అంటే అంతే అవుతుంది జీవితం.